తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 9 లక్షల మంది రైతులకు ఇది మేలు చేయబోతుంది. రాష్ట్రంలో కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ సాదా బైనమాల భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియకుపై కోర్టు ఇచ్చిన ప్రకటన వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలో 6 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తులకు హైకోర్టు మంగళవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో సుమారు 9 లక్షల మంది రైతులకున్న భూముల క్రమబద్ధీకరణకు మార్గం సుగమమైంది. ROR 1971, ROR 2020 చట్టాల మధ్య సాంకేతిక చిక్కుల కారణంగా ఇప్పటివరకు దరఖాస్తులు పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టు తాజా తీర్పుతో స్టే ఎత్తివేసినట్లయింది. ఇందుకు సంబంధించిన అంశాల్లోకి వెళ్లే ముందు సాదా బైనామా భూములకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాం.
రెండు రాష్ట్రాలు కూడా ఎందుకో దురదృష్టం ఏంటంటే అవకాశాలు కల్పించారు, కానీ దరఖాస్తుల స్వీకరణలో దరఖాస్తుల్ని డిస్పోజ్ చేయడంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ముందు తెలంగాణ విషయం మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అంటే దరఖాస్తులు తీసుకున్నారు, 9 లక్షల దరఖాస్తులు తీసుకున్నారు. హైకోర్టు స్టే ఉందని చెప్పి ఆ దరఖాస్తులన్నీ పక్కన పెట్టారు. మనం ఎన్నోసార్లు చెప్పిన 9 లక్షల దరఖాస్తులలో ఒక 2 లక్షల దరఖాస్తులు పరిష్కారం చేయొచ్చు, దాని మీద హైకోర్టు స్టే ఏమీ లేదు, జిల్లా కలెక్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక 7 లక్షల దరఖాస్తుల మీద స్టే ఉంది. నేను మాటి మాటికి ప్రభుత్వానికి చెప్పింది, అన్ని సందర్భాలు అవకాశం వచ్చిన ప్రతిసారి చెప్తున్న మాట ఏంటంటే ఈ 9 లక్షల దరఖాస్తులకి మోక్షం దక్కాలి అంటే 2 పనులు జరగాలి. ఒకటి, ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా నిబంధనను మళ్ళీ పొందుపరచాలి. పాత ఆర్ఓ చట్టంలో ఆ సెక్షన్ ఉంది, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణ కావాల్సిన నిబంధనలు లేవు. మరి చట్టంలోనే నిబంధన లేకపోతే మీరు రెగ్యులరైజేషన్ ఎట్లా చేస్తారు? కాబట్టి చట్టంలో మార్పు జరగాలి ఒకటి. రెండోది, పాత చట్ట ప్రకారం నేను తీసుకున్న దరఖాస్తులో కూడా ఈ దరఖాస్తులని పరిష్కరించే అధికారం జిల్లా కలెక్టర్లకు ఇచ్చారు. ఒకప్పుడు సాదా బైనామా ఎవరు చేసేవాళ్ళు అంటే తహసీల్దార్కి అధికారం ఉండేది, రెవెన్యూ ఇన్స్పెక్టరు విఆర్ఓను గ్రామాల పోయి విచారణ చేసేవాడు. ఆ విచారణ నివేదిక ఆధారంగా తహసీల్దారే ఒక ఆర్డర్ పాస్ చేసి 13B certificate ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పనంతా జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టర్ గ్రామాలకు పోయి సాదా బైనామా జరిగిన మాట వాస్తవం నిర్ధారణ అని చెప్పి కలెక్టర్ అప్రూవల్ ఇస్తే తహసీల్దార్ 13B certificate ఇస్తాడు. అంటే ఏంది, ఆర్ఐఓ విఆర్ఓ చేయాల్సిన పనిని జిల్లా కలెక్టర్ చేయాల్సిన పని ఏర్పడింది ఆ సర్కిల్ ఇంత మునిపించిన ప్రభుత్వం సర్కిల్ ద్వారా.
సాదా బైనమా ద్వారా కొనుగోలు చేసిన భూముల క్రమబద్ధీకరణకు కోర్టు తీర్పు ప్రకటించిన ఈ నేపథ్యంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అన్న అంశాలపై వివరంగా తెలుసుకుందాం.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ 31 దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉండే. దురదృష్టవశాత్తు అయితే చాలా చోట్ల దాని అవగాహన లేకపోవటం వల్లను, రెవెన్యూ యంత్రాంగం దాని మీద పెద్దగా పట్టింపు లేకపోవటం వల్ల వచ్చిన దరఖాస్తులే తక్కువ వచ్చినాయి. అసలు మేము దరఖాస్తు తీసుకోము, మాకు తెలియదు, ఇట్లాంటి సమాధానాన్ని విన్నాం. ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ఎప్పుడు లేనట్టుగా 2 సంవత్సరాల అవకాశం ఇచ్చింది దరఖాస్తు పెట్టుకోవడానికి, దాదాపుగా 2 సంవత్సరాలు.
ఒకటి, అంత అవగాహన లేదు కాబట్టి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోలేదు. రెండోది ఏమైందంటే ఇప్పటికి కూడా చాలామంది రెవెన్యూ యంత్రాంగం మాకు తెలియదు కదా, మాకు ఉత్తర్వులు లేవనో లేకపోతే మేము చేయట్లేమనో ఇట్లాంటి సమాధానాలు వింటున్నాం తప్ప ఆ జీవో ప్రకారము సాదా బైనామాలని క్రమబద్ధీకరణ చేసే పని సక్రమంగా ఆంధ్రప్రదేశ్ జరగట్ల. ప్రభుత్వం ఏమో చాలా మంచి ఉద్దేశంతో చట్టంలో మార్పు తేవటమే కాకుండా నేనే ఒక చిన్న పుస్తకం తయారు చేశాను. సాదా బైనామాకు సంబంధించిన నియమాలన్నింటిని పెట్టుకుంటూ ఒక 30 రకాల ప్రశ్నలు సమాధానాలు సాదా బైనామాకు సంబంధించి అనుమానాలు ఉంటే వాటి మీద చిన్న బుక్లెట్ తయారు చేసాము. ఉచితంగానే సాఫ్ట్ కాపీ అందరికీ పంపినాము. విజయవాడలో సిసిఎల్ఏ గారి కార్యాలయంలో అప్పటి అధికారులు వినతి మేరకు కొంతమంది సెలెక్టెడ్గా తహసీల్దార్లకి అక్కడ ఉన్న కమిషనర్ సర్వే సెటిల్మెంట్ గారి చొరవతోటి ఆ సిసిఎల్ఏ గారి ఆఫీస్లోనే తహసీల్దార్లకి శిక్షణ కార్యక్రమం కూడా ఇచ్చినాం. ఈ జియో ఏంటి, దీన్ని ఎట్లా రెగ్యులేట్ చేయాలి, కోర్టు తీర్పులు ఏమంటున్నాయి, అనుమానాలన్నీ నివృత్తి చేశాం. రాష్ట్ర స్థాయిలో జరగాల్సిన పని అంతా ప్రభుత్వం చేసింది. జియో జారీ చేసింది, దాని మీద కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు, పుస్తకం తయారు చేసి పంపినాము, కొంతమందికి టీఓటీ ట్రైనింగ్ ఇచ్చినాం. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ అది కింది దాకా ఎందుకో పర్కులేట్ కాలేదు. ఇప్పటికైనా ఒకటి ప్రభుత్వం మళ్ళీ ఒక ఆదేశాలు ఇవ్వాల్సింది ఏంటంటే ఇప్పటిదాకా ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, డిసెంబర్ 31 గడువు అయిపోయింది కాబట్టి అందులో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని దాన్ని పరిష్కరించారనే ఒక రివ్యూ రాష్ట్ర స్థాయిలో చేయాలి. రెండోది మరొక్కసారి ఇంకో 4 నెలలు 6 నెలలు డేట్ పొడిగించినా మంచిది.
సాదా బైనామాల క్రమబద్ధీకరణ చాలా కీలకమైన సమస్య. గత ప్రభుత్వం 2020 అక్టోబర్లో జీవో 112 ద్వారా సాదా బైనామా క్రమబద్ధీకరణకు దరఖాస్తులను స్వీకరించింది. అక్టోబర్ 10 నుంచి 29 వరకు 2,26,693 దరఖాస్తులు, ఆ తర్వాత అక్టోబర్ 29 నుంచి నవంబర్ 10 వరకు 6,74,201 దరఖాస్తులు వచ్చాయి. ఇలా మొత్తం 9 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అయితే ROR 2020 చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకు స్పష్టమైన నిబంధనలు లేకపోవడంతో ఈ దరఖాస్తులపై కోర్టు స్టే విధించింది. ఇవి పెండింగ్లో ఉండిపోయాయి. తాజాగా హైకోర్టు ఇప్పుడు స్టేను ఎత్తివేసి ROR 2025 చట్టంలో పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించేందుకు నిబంధనలు కల్పించింది. దీంతో రైతుల్లో సంబురాలు మొదలయ్యాయి. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ సాదా బైనామాల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం ఎలాంటి నియమ నిబంధనలను ప్రకటిస్తుందో వేచి చూడాల్సి ఉంది.